ఈ ఉదయకాల సమయంలో ఒక ప్రేమ గల వార్త, శుభవార్త, సంతోషకరమైన వార్త, సమాధానకరమైన వార్త మీకు తెలియజేయడానికి మేము వచ్చినామండి. గనక కొన్ని నిమిషాలు మరి యొక్క సువార్త, ఈ యొక్క మంచి మాటలు, మీకు ఉపయోగకరమైన మాటలు మీరు వినాలని ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానం అందిస్తున్నాం. దేవుని యొక్క వాక్యములో రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ మాటలు ఉన్నవి. ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారని. కనుక జన్మ పాపము, కర్మ పాపము మనుషులందరూ కలిగి ఉంటున్నారు. ఈ పాపమును, ఈ చీకటిని తీసివేసుకుంటానికి ప్రతి ఒక్కరూ ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ప్రయాసాలు పడుతూనే ఉన్నారు. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణము అని మరి అందరికీ తెలుసు. ఈ పాపమును పోగొట్టుకుంటానికి ఎన్నో పుణ్యకార్యములు చేస్తున్నారు. అయితే ప్రియమైన వారులారా, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. ఆయన మానవులను రక్షించడానికి పరలోకంలో నుండి భూలోకానికి దిగి వచ్చినారు. అందుకనే మత్తయి సువార్త ఉందండి బైబిల్లో, క్రొత్త నిబంధనలో మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఆయన రక్షకుడుగా ఆయన వచ్చినారు, మన పాపముల నుండి విడిపించడానికి వచ్చినారు. కనుక ఆయన వచ్చి ఈ లోకంలో ఎన్నో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసినారు. ఎంతో మందికి స్వస్థత ఇచ్చినారు, సమాధానం వారికి సమాధానం ఇచ్చినారు, నెమ్మది లేని వారికి నెమ్మది ఇచ్చినారు. ఆ దినాల్లో రకరకాలైనటువంటి వ్యాధులు గల వారు వచ్చారు, పక్షవాయు గల వారు వచ్చారు, కుష్ఠరోగులు వచ్చారు, గుడ్డి వారు వచ్చారు, ఇంకా అనేకమైనటువంటి దురాత్మల చేత, చీకటి శక్తుల చేత పీడించబడుతున్న వారు వచ్చారు. వచ్చి మరి ఎంతో దయతో, ప్రేమతో ప్రభు వారిని ఆదరించి, ధైర్యపరిచి వారి యొక్క రోగము నుండి వారిని విడిపించి పంపించినారు. అంత మాత్రమే కాదు కానీ శరీరానుసారం రోగమును విడిపించడమే కాదు కానీ మరి వారి యొక్క పాప రోగము నుండి కూడా విడిపించినారు. ఓ కుమారుడా, ఓ కుమార్తె, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ యొక్క దోషములు తీసివేయబడ్డాయి అని ప్రభు సెలవిచ్చినాడు. ఎందుకంటే పాపులు రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినారు. పాపులు రక్షించడానికి ఆయనకి పరలోకంలో భూలోకంలో ఉన్న అధికారముతో ఈ లోకంలోకి వచ్చినారు. కనుక ఈ ప్రేమ గల ప్రభువు మనకు రావాల్సిన శిక్ష ఆయన భరించిన వారుగా ఉన్నారు.
లేఖనముల ప్రకారంగా ఆయన మన కొరకు చనిపోయినారు, ఆయన సమాధి చేయబడ్డారు, మూడవ దినాన తిరిగి లేచినారు. మన శరీరముతో చేసిన పాపముల నుండి మనల్ని విడిపించడానికి ఆయన శరీరం అంతా గాయములు పొందిన వారుగా ఉంటున్నారు. చేతులలో మేకులు కొట్టినారు, కాళ్ళలో మేకు కొట్టినారు, తలపై ముళ్ళ కిరీటం పెట్టినారు, ప్రక్కలో ఈడుతో పొడిచినారు. ఈ రీతిగా ఆయన దేహంలో నుండి ఆయన పరిశుద్ధమైన రక్తం అంతా కూడా మన కొరకు చిందించినారు. ఈ లోకంలో ఏ రక్తం ద్వారా మనకి క్షమాపణ లేదు, ఏ రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ లేదు, మన హృదయం శుద్ధి కాదు. యేసు రక్తం మాత్రమే మనల్ని కడిగేదిగా ఉంది. ఎందుకంటే మన హృదయము అన్నిటికంటే మోసకరమైనదని, అది ఘోరమైన వ్యాధి కలదని బైబిల్లో యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయం తొమ్మిదవ వచనంలో వ్రాయబడి ఉన్నదండి. గనుక పాపలను రక్షించడానికి ఆయన రక్షకుడుగా పరలోకంలో దిగి వచ్చిన వాడుగా ఉంటున్నాడు. అందుకనే యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని మరి అపోస్తల కార్యము పది ముప్పై ఆరు కూడా జ్ఞాపకం చేస్తుంది. ఇది ప్రాంతం అనే భేదం లేదు, లేకపోతే దేశం అనే భేదం లేదు, రాష్ట్రం అనే భేదం లేదు, ప్రపంచమంతటికి కూడా ఆయన లోకరక్షకుడిగా వచ్చినాడు. ఇదిగో లోక పాపలు మోసుకుని పోయి దేవుని గొర్రెపిల్లగా ఆయన దిగి వచ్చినాడు. కనుక మేము ఏం చేయాలండి అని ఒకవేళ మీరు ప్రశ్నించుకుంటే యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పబడిన రీతిగా మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును, ఆయన నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతులను మన కడిగి పవిత్రులుగా చేస్తాడు. యేసు రక్తము మన చీకటిని మన పాపమును తీసివేసేదిగా ఉంటుంది. అందుకనే ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు కూడా రక్షించబడతారు. అంత మాత్రమే కాదు, మా దగ్గర కొన్ని సువార్తలు ఉన్నవండి. ప్రభు గురించి విషయాలు తెలియ తెలియపరిచేటువంటి పత్రికలు ఉన్నాయి. అవి కూడా మా సహోదరులుగా మేము వచ్చి ఇస్తున్నాం. మరి వచ్చి ఇస్తున్నాం, తీసుకోండి ప్రేమతో. మరి ఎక్కువగా వాటిని గురించి మీరు తెలుసుకోండి. మరి ఇక్కడే సమీపంలో మరి ఏటిగైరంపేటలో యెరూషలేం ప్రార్థన మందిరం ఉన్నది. అక్కడ దైవ సేవకులు ఉంటారు, పరిశుద్ధులు ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆ ప్రాంతానికి కూడా రావచ్చును. కనుక మరి మీకు దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు ఈ యొక్క క్రిస్మస్ నెలలో కలగాలని ఈ శుభవర్తమానం మీకు అందించడానికి మేము ఈ లోకానికి వచ్చిన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు కూడా రక్షించబడతారు.
డౌనూరులో ఉన్న వాస్తవ్యులారా, ప్రియమైన స్నేహితులారా, మరి ఎక్కువగా యేసు ప్రభు వారి గురించి మీరు తెలుసుకోవాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. సమీప గ్రామం ఏటిగైరంపేటలో మెయిన్ రోడ్లోనే నూతన యెరూషలేం ప్రార్థనా మందిరం ఉన్నది.
దేవుని దాసులు అక్కడ ఉన్నారు. ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు దైవ ఆరాధన జరుగుతూ ఉంది. మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. ప్రతి మంగళవారం రాత్రి ప్రార్థన కూటాలు జరుగుతాయి. దయచేసి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీ గురించి ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం. ప్రియమైన తండ్రి, ఈ స్థలంలో చెప్పబడిన మాటల కొరకై స్తోత్రాలు. డౌలూరులో ఉంచబడిన మా ప్రియులందరూ బట్టి వందనాలు. వారి కుటుంబాలను దీవించండి. క్రిస్మస్ సందర్భంగా వారికి నూతనమైన జీవం, సంతోషం, సమాధానం వారి కుటుంబంలో మీరు అనుగ్రహించి కృపలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ మేము ముందుకు వెళ్తున్నాం. సహాయపడమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పోలియో జిందా ఖుదావన్ ప్రభు యేసు మసీహ్ కి హల్లెలూయా.